Hello everyone, welcome to Kushi Kitchen. ఈరోజు మా అమ్మ క్యారెట్ రసం చేసింది. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే భలే ఉంటుంది. ఇప్పుడు ఎలా చేస్తామో చూసేద్దామా. Six big tomato and one carrot cut చేసుకొనేసి మనం బౌల్లో వేయాల. ఈ మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు వన్ టీ స్పూన్ పసుపు, two teaspoon salt, three garlic pots. Medium ఫ్లేమ్లో బాయిల్ చేయాలి. సాఫ్ట్గా అయ్యాక గ్యాస్ ఆఫ్ చేయాలి. Now we should make them cool. Next మనం వాటర్ సపరేట్ చేసి మనము టమాటా క్యారెట్ని గ్రైండ్ చేయాలి. సాఫ్ట్గా గ్రైండ్ చేయాలి. మా అమ్మ సాఫ్ట్గా గ్రైండ్ చేసింది. ఈ పేస్ట్ని స్ట్రైనర్లో వేసి పల్పు తీసేయాలి. ఈ వేస్ట్ని మనం పారేయాలి. తర్వాత ఈ రసంలో మనము కొత్తిమీర, కరివేపాకు వేయాలి. తర్వాత మనం వన్ టీ స్పూన్ రసం పౌడర్ వేయాలి. అలాగే కొంచెం పెప్పర్ పౌడర్ వేసి మిక్స్ చేయాలి. నెక్స్ట్ కడాయి పెట్టి కొంచెం ఆయిల్, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, చిట్పి చిట్పి అన్నాక మళ్ళీ రసం వేయాలి. ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. నాకు కోల్డ్ కాఫ్ ఉన్నప్పుడు మా అమ్మ స్పెషల్గా చేసిస్తుంది త్వరగా తగ్గడానికి. ఒక్కసారి మీరు కూడా మా అమ్మ చేసిన క్యారెట్ రసం మీరు కూడా ట్రై చేయండి. ఇలా బాయిల్ చేసినాక ఆఫ్ చేయాలి. అంతే, ఎంతో సింపుల్ కదా. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నాకు కోల్డ్ వచ్చింది, అందుకే మా అమ్మ రసం చేసింది. ఇప్పుడు మనం అన్నం తిందామా? కొంచెం నెయ్యి వేసుకొని తింటే భలే ఉంటుంది. నా ఖుషి కిచెన్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.